ఒకవేళ నువ్వు వ్యతిరేక ఫలాలను ఆలోచించి అన్ని పరిస్థితులు వ్యతిరేకంగా మారిపోయినాయి ఇంకా అంతే అవుతాయని నువ్వు ఆలోచించుకొని కూర్చుంటే దేవుడు ఏమంటాడో తెలుసా? నువ్వు అనుకూల ఫలాలు అనుకున్నా ఒకటే డైలాగ్, నువ్వు వ్యతిరేక ఫలాలు అనుకున్నా ఒకటే డైలాగ్. నీవు విశ్వసించిన ప్రకారం నీకు అగునుగాక, ఇక వెళ్ళు అంటాడు. ఇప్పుడు చెప్పండి, రోగాలు కలిగిన వాళ్ళు చెప్పండి, ఇంకా అభివృద్ధి చెందిద్దా తగ్గిద్దా? అభివృద్ధి చెందిద్దా? పెట్టులో పెడతారా లేకపోతే లైన్లోకి వస్తావా? తగ్గిద్దా తగ్గదా? చెప్పు. తగ్గిద్ది అన్నోళ్ళు డౌట్ లేదుగా, తగ్గిద్ది అంతే, తగ్గిద్ది అంతే. మరి డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడు, లేదా డాక్టరు ఏమంటారు రిపోర్ట్ ఇచ్చాడు, నీకు తగ్గదని చెప్పేశాడు అనుకో, ఇప్పుడు దాన్ని ఏం నమ్ముతావు? క్యాన్సరే అనుకో, ఏం చెబుతావు? క్యాన్సర్ అంటే ఇంకా క్యాన్సలే. క్యాన్సర్ అయినా కూడా ఆయన స్వస్థపరుస్తాడు, స్వస్థపరుస్తాడు, తగ్గిద్ది. ఎలాగైనా చేస్తాడు ఆయన, నీకు ఎందుకు ఆయన చేస్తాడు అని నువ్వు పలుకుతా ఉన్నావు అనుకో, అప్పుడు ఏసై డైలాగ్ ఏంటో తెలుసా? నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అగును గాక, ఇక వెళ్ళు అంటాడు. అట్ట కాకుండా తగ్గదు, ఏందో శరీరంలో మార్పు వస్తుంది, ఏందో తేడాగానే ఉంది, ఏందో బాగానే ఫోర్త్ స్టేజ్ అంట, ఫోర్త్ స్టేజ్ అంటే గ్యారెంటీ లేదంట, కష్టమేనంట అన్నావు అనుకో, అప్పుడు ఏసై డైలాగ్ ఏంది? నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అగునుగాక. అంటే పెందలాడి పెట్టెకి సిద్ధమవ్వు. మరి మనం పెట్టే కదా పెట్టేది, అందుకని అన్యులైతేనే పెందలాడి పాడికి సిద్ధమవ్వు అని. చీచే పాడలేదు గీడలేదు, నేను బ్రతుకుతాను, నేను బ్రతుకుతాను, నేనైతే చావను, సజీవుడనై నా దేవుని క్రియలను వివరించేదను. నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అగునుగా. అది మీ అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నా. నీవు విశ్వాసాన్ని అమర్చుకునే విషయంలో మెలకువగా ఉండు, జాగ్రత్త కలిగి ఉండు. అది దేనికి సంబంధించిందైనా దేవుణ్ణి బట్టి, దేవుని వైపు చూసి నువ్వు విశ్వాసాన్ని అమర్చుకో. ఒకటి మూడు చెప్పా ఇందాక, ఫస్ట్ది వివరించా, విశ్వాసాన్ని అమర్చుకొనుట. ఎవరిని బట్టి? దేవుని బట్టి. మన పర్సుకెళ్ళి చూడొద్దు అన్నాడు సాల్మన్ అన్న మొన్న మాట్లాడతా, నీ పర్సుకెళ్ళి చూడొద్దు, మన పర్సు నిల్, ఏసైకి వెళ్ళి చూడు, ఏసై పర్సు ఫుల్ అన్నాడు.
నీ పర్సుకెళ్ళి చూస్తే ఏముంటుంది? నీ పర్సులో డబ్బులుండవు, పాడుండవు. ఉంటే ప్రామిసర్ నోట్లు ఉంటాయో. దేవుని స్తోత్రం. ఆయనకి వెళ్ళి చూడు, ఆయన శ్రీమంతుడు, ఏదో ఒక రూపేణ నీకు సాయం చేయగల సమర్థుడు ఆయన. ఆయనకి వెళ్ళి కదా. నీ శత్రువు బలవంతుడా? అంతకంటే బలవంతుడు ఆయన. ఆయన వైపు చూసి విశ్వాసాన్ని అమర్చుకో. ఒరే, వాడు ఎన్ని మంత్ర ప్రయోగాలు చేసినా, ఎంతమందిని పిలుచుకొచ్చి చేతబళ్ళు చేపించినా ఒక వెంట్రు కూడా కదిలించలేడురా. ఎందుకంటే నా దేవుడు వాటన్నిటికంటే బలవంతుడు. వాడు డైరెక్ట్గా కూర్చోబెట్టి చేసినా సరే నన్ను కదిలించలేడురా వాడు. నేను సజీవుడైన వాని పాదములు పట్టుకొని ఉన్నా, ఆయన నా చెయ్యి పట్టుకొని ఉన్నాడు. ఆయన చేతిలో నుండి ఎవ్వడు నన్ను అపహరింపడు. నా గొర్రెల కొరకు నేను ప్రాణము పెట్టుదును, నా తండ్రి చేతిలో నుండి వాటిని ఎవ్వడు అపహరింపడని నా యేసయ్య చెప్పాడు రా. ఆయన సెలవు లేకుండా నన్ను ముట్టే దమ్మెవడుకుంది? ఏ దయ్యానికి ఉంది? ఏ దురాత్మకుంది? ఏ మంత్రప్రయోగానికి ఉంది? దేనికి లేదో. కొంతమంది అట్ట కాదు, అదేందో కొంచెం పారతనట్టే ఉంది నా మీద, కొంచెం ఏదో ఇంట్లో కొంచెం మార్పులు కలుగుతున్నాయి, కాస్త ఏదో తేడా జరుగుతానే ఉంది అనుకున్నావు అనుకో, ఇంకా పెద్ద పెద్ద అవుతాయి. ఎందుకంటే చెప్పాడు కదా, నీ విశ్వసించిన ప్రకారమే నీకు మూడును గాక, ఆ దెయ్యాలు నీ మీద పనిచేయను గాక, ఆ మంత్రాలు నీ మీద పనిచేయను. ఎందుకంటే నమ్ముతున్నావుగా. మంత్రాలు గొప్పయ్యా, దేవుడు గొప్పోడా? నీ చెయ్యి ఎవరు పట్టుకున్నారని వాగ్దానం చేశాడు? మరి ఆయన నీ చేయి పట్టుకున్నప్పుడు ఆయన చేతిలో ఉన్న నిన్ను అణచగలిగేవేవి? శత్రు బలం అంతటి మీద నీకు అధికారం ఇచ్చాను, నీ కాళ్ళ కింద ఉన్నాయి అవని ఆయన చెబితే నువ్వు అది నమ్మకుండా మంత్రాలు గట్టి అని నమ్మితే అవి బారక మరి ఇంకేం బారతాయి నీ మీద? నువ్వేది విశ్వసిస్తున్నావు? నీ విశ్వాసాన్ని ఎటువైపు అమర్చుకుంటున్నావు? శత్రు వైపా దేవుని వైపా? నువ్వే నిర్ణయించుకో. ఇంకా ఇంత వైనంగా చెప్పినా అర్థం కాకపోతే మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీపించుకో. ఇంకా తప్పక చేయగలిగింది ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి.
స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, అయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, యేసయ్యా నా ఘన దైవమా.
స్తోత్రం. యేసయ్యా. ఆమేన్. స్తోత్రం. మన ప్రార్థనలు ఆలకించిన దేవుడు, మాట తప్పని ప్రభువు. ఆమేన్.
నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు.
స్తోత్రం.
నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. మాట తప్పని దేవుడ నీవు, మాట తప్పని దేవుడ నీవు, వ్యధను తొలగించిన, మదిలో వ్యధను తొలగించిన, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే
స్తోత్రము స్తోత్ర సింహాసనం.
యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యేసయ్యా నా ఘన దైవమా.
స్తోత్రం.
ఏ ఆలోచనలో రానియొద్దు, ఆయన మీద మనసు పెట్టండి. అవకాశం ఉన్నంత వరకు కళ్ళు మూసి దేవుణ్ణి మైమరచి స్తుతించండి. యేసయ్యా నీకు స్తోత్రం.
స్తోత్రం.
పాట రాకపోతే స్తోత్రాలు చెప్పు.
ఆమేన్.
లార్డ్ హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
నాగాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. నాగాయములను మాన్పువాడవు, నూతన బలమును దయచేయువాడవు. మనసును గెలిచిన మగధీరుడవు, మనసును గెలిచిన మగధీరుడవు. మనవులన్నీ మన్నించిన, మనవులన్నీ మన్నించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, యేసయ్యా నా ఘన దైవమా.
స్తోత్రం. ఆమేన్. మన ముందు నిలిచిన నజరేయుడైన యేసు, ఆయన మన ముందు నడుస్తూ ఉన్నాడు. స్తోత్రం.
నా శత్రువులను ఎదిరించువాడవు, ముందు నిలిచిన నజరేయుడవు. నా శత్రువులను ఎదిరించువాడవు, ముందు నిలిచిన నజరేయుడవు. ప్రేమను పంచిన త్యాగధనుడవు, ప్రేమను పంచిన త్యాగధనుడవు. హృదయమందు నివసించిన, హృదయమందు నివసించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక ఆనంద సంగీతమా, యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము,
స్తోత్ర సింహాసనం నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం
నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నా ఆనంద సంగీతమా, ఆనంద సంగీతమా, నా ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము, స్తోత్ర
సింహాసనం నీకే స్తోత్ర సింహాసనం నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం
నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం నీకే,
స్తోత్రం, స్తోత్రం,
నీకే,
స్తుతి, స్తుతి,
నా యేసయ్యా
స్తుతి, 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 స్తుతి,
ఘన దైవమా, ఆరాధ్య దైవమా,
స్తుతి, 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 స్తుతి.
ఘన దైవమా,
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధ్య దైవమా,
స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
స్తోత్రం, స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
నీకే మా స్తుతి, ఆరాధనా, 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 ఆరాధనా.
స్తుతి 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 స్తుతి.
యేసయ్యా నజరేయుడా,
హల్లెలూయా. యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి స్తుతి స్తుతి.
లార్డ్, లార్డ్, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి ఆరాధన నీకే.
హల్లెలూయా.
స్వస్థపరచువాడవి, బలపరచువాడవి, బ్రతికించువాడవు, వెలిగించువాడవు, విడిపించువాడవు, ఓ బాగు చేయువాడవు, బాగు చేయువాడవు.
హల్లెలూయా. దేవా. స్తోత్రం. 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 హల్లెలూయా.
మా బ్రతుకులను, మా ఆత్మీయ జీవితాన్ని, ఓ మా కుటుంబాలని ఓ బాగు చేయువాడవు, తిరిగి కట్టేవాడవు.
హల్లెలూయా. దేవా.
ఓ తండ్రి నీకు స్తుతి, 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 స్తుతి. మా కన్నీరు తుడుచువాడా, మా గాయములను మాన్పువాడా, మదిలో వ్యధను తొలగించువాడా,
యేసయ్యా. స్తోత్రం.
మా శత్రువులను ఎదిరించువాడా, నీకు స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా.
కృతజ్ఞతా స్తోత్రములు. పరిశుద్ధాత్మ ఆదరణకర్త, అభిషేకించువాడా, అభిషేక తైలమా, నీకు స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం.
స్తోత్రం. స్తుతి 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 స్తుతి.
మమ్మలను బ్రతికించువాడా, బాగు చేయువాడా, స్వస్థపరచువాడా, బలపరచువాడా, నిలబెట్టువాడా, గెలిపించువాడా, శత్రువులను తరిమి కొట్టువాడా, దయ్యములను పారదోలినవాడా, నీకు కృతజ్ఞతా స్తోత్రములు, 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 స్తోత్రములు.
హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా.
నీకే మహిమ, ఘనత, ప్రభావం యేసు నామములోనే ఆరాధన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.
ఆమేన్.